మహబూబాబాద్ జిల్లా సిపిఐ కార్యదర్శి విజయసారథి సిపిఐ మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో జిల్లా సిపిఐ కార్యాలయం ముందు సంక్రాంతి ముగ్గుల పోటీ నిర్వహించారు. సుమారు 100 మంది మహిళలు ముగ్గులు వేసి తమ ప్రతిభను చాటగా నలుగురికి ప్రైజ్ మనీ, మిగిలిన వారందరికీ కన్సలేషన్ ప్రైజ్లు అందించారు. ఈ కార్యక్రమంలో దాతలు జ్ఞానేశ్వర్, ప్రవీణ్, మున్సిపల్ కౌన్సిలర్లు, సిపిఐ మహిళా నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సిపిఐ పార్టీ మహిళా సమైక్య ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీ నిర్వహిస్తున్న మహిళా సమైక్య నాయకుల ఆ యొక్క బాక్స్ నెంబర్ వీలైతే సిపిఐ జిల్లా కార్యదర్శి విజయసారథి గారు, సిపిఐ మున్సిపల్ చైర్మన్ గారు అజయ్ గారు.
రేపు బెస్తబజారు పాత ఏకశిలా స్కూల్ వద్ద మన పార్టీ మరియు విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో కూడా ముగ్గుల పోటీ నిర్వహించబడుతుంది. కావున పాల్గొనదలుచుకున్న వారు కూడా తమ వివరాలు నమోదు చేయగలరని కోరుతున్నాం. పాత ఏకశిలా హై స్కూల్.
విభజన చేసేటువంటి రాజకీయాలు కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇవాళ దేశంలో మన భారతదేశం విభిన్నమైనటువంటి సమూహాలతో కూడిన తెగలతో కూడినటువంటి ఒక మనం అందరినీ కలిసి వచ్చే పద్ధతుల్లో ఈ దేశంలో ఉండబడినటువంటి ప్రభుత్వాలు ప్రయత్నం చేయాలి. కానీ వాళ్ళ అటువంటి ప్రయత్నాలు కాకుండా కొన్ని శక్తులు, వ్యక్తులు ఇవాళ విష సంస్కృతిని నింపి ప్రజల మధ్యన విభేదాలు, నువ్వు ఎక్కువ నేను తక్కువ అనేటువంటి భావన, మైనార్టీలు అనేటువంటి భావన, మెజార్టీ అనేటువంటి వర్గం అనేటువంటి భావనతోటి కలుషితమైనటువంటి సమాజాన్ని నిర్మించడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇవాళ మన
స్వచ్ఛందంగా ఈసారి మన పద్మ ప్రవీణ్, మన ఏఐఎస్ఎఫ్ మాజీ నాయకుడు, ఇప్పుడు మన అధికార పార్టీలో అడుగులేస్తాడు. అదేవిధంగా శివరాల జ్ఞానేశ్వర్ వ్యాపారవేత్త, అదేవిధంగా ఇంకా ఇతరులు సంబంధించినటువంటి వాళ్ళు కూడా స్పాన్సర్ ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా అభినందనలు. ఎందుకంటే ఏది జరిగినా కూడా స్పోర్ట్స్, కల్చరల్ అండ్ ట్రెడిషనల్ అనేటువంటిది ఇది మన యొక్క జీవన విధానంలో మనకు భాగం కావాలి. అంటే సంస్కృతి, కళలు, క్రీడలు, వీటికి ప్రభుత్వము ఎంత చేసినా ఇట్లాంటి ప్రైవేటు వ్యక్తులు లేదా వాళ్ళకున్న దాతృత్వ గుణం, మన ఇదివరకు ఎవరైనా ఇంటికి పోతే దాతృత్వ గుణం బాగుండేది. ఎవరికైనా కూడా ఏది ఉంటే అది ఇచ్చేది. మనం కలో గంజో అనే సామెత ఉన్నది కదా, ఆ విలువలు, ఆ సంబంధాలు ఒకటి తగ్గుతున్నటువంటి పరిస్థితి. మనిషి మనీ చుట్టూ తిరుగుతాడు తప్ప తోటి మనిషి చుట్టూను మనిషిని చూసేటువంటి రోజులు పోతున్నాయి. అది కరెక్ట్ కాదు. మనం మనిషితోటి మనం ఉండాలి. తర్వాత కొంత అసూయ, కొంత జలసి అనేటువంటిది కూడా సమాజంలో అది ఎందుకు వస్తుందో తెలియదు. అది మాలాంటి వాళ్ళకి వచ్చినా మీకు వచ్చినా.